జై శ్రీమన్నారాయణ. ఆగస్టు 4వ తారీఖు నాడు హైదరాబాద్ నుండి నేను, నా మిత్రుడు శశిధర్ రెడ్డి ఇద్దరం కూడా తిరుమలకి మహాపాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు 16వ రోజు. మా షెడ్యూల్ ప్రకారం 16వ రోజున చేరుకోవాలి. కానీ మధ్యలో 2 రోజులు వర్షాల వల్ల మధ్యాహ్నం అంతరాయం కలిగి నడక అనేది సాగలేదు. సో అయినప్పటికీ రేపు సాయంత్రం వరకు చేరుకునే అవకాశం ఉంది. ఇప్పుడు కూడా మొత్తం వాతావరణం అంతా మబ్బులుగా ఉంది, వర్షం వస్తుంది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఇలాంటి చినుకులు పడ్డా కూడా రెయిన్ కోట్ వేసుకొని మా యొక్క పాదయాత్ర అనేది కొనసాగిస్తున్నాం. రేపు సాయంత్రం వరకల్లా మేము తిరుమల చేరుకునే అవకాశం ఉంది. తిరుమల చేరుకొని 20వ తారీఖు 21 నాడు ఆ ఏడుకొండల వాడిది వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం కలిగే అవకాశం ఉంది. మీరు కూడా వీలుంటే అతి త్వరలో మీ ప్రాంతం నుండి తిరుమలకి మహాపాదయాత్రకి ప్లాన్ చేసుకోండి. అది సాధ్యం కానట్లయితే మీకు దగ్గరలో ఉన్న, మీ ఇంటికి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామికి కోవెలకు వెళ్ళే ప్రయత్నం చేయండి. జై శ్రీమన్నారాయణ.